మధురవాడ మీదలపురి వుడా కాలనీ అండి. మిథిలాపురి వుడా కాలనీలో డబల్ రోడ్ అండి అది. రిజిస్టర్ ఆఫీస్ మిథిల అంటే కార్ షెడ్కి ఆపోజిట్ రోడ్ అండి ఇది. ఇదిలో వెస్ట్ ఫేసింగ్ అండి ఇది. రెండు వందల ముప్పై మూడు గజాలు అండి ఇది. ఇది రెండు వందల ముప్పై మూడు గజాలు. శివారెడ్డి బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో వస్తుందండి ఇది. మిథిలాపురి వుడా కాలనీ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి అది. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్. ఏదైనా బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్. అంతవరకు రోడ్ స్టేషన్ పోతే ఇది మూడు బిట్ వస్తుంది అనమాట. ఇదిలా ఇది మూడు బిట్ వస్తుందండి. రెండు వందల ముప్పై మూడు గజాలు. గజం లక్ష పదివేలు చెప్తున్నారండి ఇది. గజం లక్ష పదివేలు చెప్తున్నారు. ఉడా బిట్ అండి ఇది. ఉడా ఉడా. సో ఇది ఇలా బిల్డింగ్స్ ఏమన్నా ఇది అది డబుల్ రోడ్ అండి అది. నేషనల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో. ఇవన్నీ అపార్ట్మెంట్స్, ఇవన్నీ బిల్డింగ్స్.